ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. నమః శివాభ్యాం నవయం వనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుద్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఓం నమః శివాయ చ నమః శివాయ. మనము ఈ 132వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణములో రుద్ర సంహిత సతీఖండములో ఆ పరమేశ్వరుడు సతీదేవి కూడా దండకారణ్యంలో ఆ లక్ష్మణమూర్తి శ్రీరామచంద్రమూర్తి శ్రీహరి యొక్క అవతారమైనటువంటి ఆ శ్రీరామచంద్రమూర్తిని చూడటం, ధనుర్బాణములు ధరించి విరహచిత్తులై అలా కనపడినటువంటి వారి ఇరువురిని కూడా భక్తితో ఏ విధంగా పరీక్షించారు, ఆ శివుని యొక్క ఆ ఆనందభరితమైనటువంటి మనస్సుని ఆ పరమేశ్వరి గ్రహించి ఏ విధంగా ఆ పరమేశ్వరికి ప్రణామం చేసి ఆ విషయం తెలుసుకోవడానికి ప్రయత్నం చేసింది అనేటువంటి విషయాలు బ్రహ్మదేవుడు ఏ విధంగా చెప్తున్నారనే విషయాన్ని మనం ఈ శివ మహాపురాణం ద్వారా ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. బ్రహ్మదేవుడు అంటున్నారు, ఓ నారద, సర్వమంగళకారిణి పరమేశ్వరి ఆ ఆదిశక్తి సతీదేవి శివుని యొక్క మాలిక వశమై భగవంతుడైనటువంటి శివునితో ఇట్లు ప్రశ్నించింది. ఆ సతీదేవి యొక్క మాటలు విన్నటువంటి లీలా విశారదుడు పరమేశ్వరుడు శంకరుడు నవ్వి ఆమెతో ఈ విధంగా అంటున్నాడు. పరమేశ్వరుడు అంటున్నాడు, ఓ దేవి విను, నేను సంతోషంతో యథార్థంగా నీకు చెబుతున్నటువంటి మాటలు, ఇందులో కపటత్వం ఏమీ కూడా లేదు. వరదాన ప్రభావం చేత నేను వారికి గౌరవంతో ప్రణామం చేశాను. ఓ ప్రియురాలా, ఈ ఇరువురు సోదరులు కూడా వీరుల ద్వారా సమ్మానితులు. ఈ శ్రీరాముడు ఈ లక్ష్మణుడు అనేటువంటి నామములు కలిగినటువంటి వారు సూర్యవంశంలో జన్మించారు. దశరథ మహారాజునికి పుత్రులు వీరు, గొప్ప విద్వాంసులు. వీరిలో గౌరవర్ణము కలిగినటువంటి చిన్నవాడు సాక్షాత్తు ఆ ఆదిశేషుడి యొక్క అంశం. ఆయన పేరు లక్ష్మణుడు. ఈయన యొక్క జ్యేష్ఠ సోదరుని పేరు శ్రీరాముడు. ఇతని రూపంలో భగవంతుడైనటువంటి విష్ణుదేవుడే తన యొక్క సంపూర్ణమైనటువంటి అంశతో ప్రకటితుడవుతున్నాడు. ఉపద్రవములు వీరికి దూరంగానే ఉంటాయి. వీరు సాధు పురుషులను సంరక్షించడం కోసం, మనకు కళ్యాణం చేకూర్చడానికి ఈ భూమి మీద, ఈ పృథువు మీద అవతరించారు. వీరు నిత్య కళ్యాణమూర్తులు, లోక కళ్యాణం కోసం ఉద్భవించినటువంటి వారు అని ఇలా పలికి ఆ భగవంతుడైనటువంటి శంభుడు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. అలా భగవంతుడైన శివుని యొక్క మాటలు విన్నటువంటి ఆ సతీదేవి కూడా మనస్సులో అలజడి కలిగి విశ్వాసం కలగలేదా. ఏమైనా కానీ భగవంతుడైనటువంటి శివుని యొక్క మాయ మిగిల ప్రబలమైనటువంటిది. అది మూడు లోకములను కూడా మోహంలో పడవేస్తూ ఉంటుంది. ఆ సతీదేవి మనస్సుకు ఏమాత్రం కూడా శివుని యొక్క మాట మీద విశ్వాసం కలగలేదు. అది తెలుసుకున్నటువంటి ఆ లీలా విశారదుడు దేవదేవుడు ప్రభువు అయినటువంటి సనాతనుడైనటువంటి శంభుడు మరలా ఇట్లా పలుకుతున్నాడు. ఓ దేవి, నా మాట విను. నీ మనస్సులో నా మాట మీద విశ్వాసం లేనట్లయితే నీవు అతడికి వెళ్ళు. నీ బుద్ధికి తోచినట్లుగా శ్రీరామచంద్రమూర్తిని పరీక్షించు. ప్రియమైనటువంటి ఓ సతీదేవి, నీ మోహము భ్రమ నీకంతా కూడా తొలగిపోయేటట్లుగా వ్యవహరించు. అతడికి వెళ్ళి ఆ శ్రీరాముని పరీక్షించు. అప్పటి వరకు కూడా నేను ఈ మర్రి వృక్షం కిందే ఆసీనుడినే ఉంటాను, నిలిచి ఉంటాను అని కూడా చెప్పాడు పరమేశ్వరుడు. తదుపరి బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారదా, అలా భగవంతుడైనటువంటి శివుని యొక్క ఆజ్ఞ చేత ఈశ్వరి ఆ సతీదేవి అతడికి వెళ్ళింది. అలా ఆమె తన యొక్క మనస్సులో ఈ విధంగా ఆలోచిస్తూ ఉంది, నేను వనంలో సంచరిస్తూ ఉండేటువంటి ఆ రాముని ఎట్లు పరీక్షించగలను? మంచిది అంది. సరే అనుకునే మనస్సులో సీతాదేవి యొక్క రూపాన్ని ధరించి ఆమె శ్రీరాముడి దగ్గరకు వెళ్ళింది. అలా శ్రీరాముడు సాక్షాత్తు విష్ణువే అయినట్లయితే ఈ విషయమంతా కూడా మనస్సు చేత తెలుసుకుంటాడు. ఆయన కన్నా సాక్షాత్తు ఆ రామచంద్రమూర్తి సాక్షాత్తు శ్రీహరి యొక్క స్వరూపమే కనుక అయినట్లయితే ఈ విషయం అంతా కూడా గ్రహిస్తాడు, లేకపోతే నన్ను గుర్తించనే గుర్తించడు అని ఇట్లా ఆలోచన చేసి ఆ సతీదేవి సీతాదేవి యొక్క రూపంలో శ్రీరాముణ్ణి పరీక్షించడం కోసం ఆయన దగ్గరికి వెళ్ళింది. వాస్తవానికి ఆమె మాయామోహముగ్ధురాలైంది. సతీదేవి సీతాదేవి రూపంలో తన ఎదుటకు వచ్చింది అని శ్రీరామచంద్రమూర్తి అన్ని విషయములు కూడా అంతా కూడా తెలుసుకున్నాడు. అలా ఆమెను చూసి శివ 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 అంటూ జపం చేస్తూ ఆ రఘుకుల నందనుడు శ్రీరాముడు ఆమెకు నమస్కరించి భక్తితో ఈ విధంగా పలికాడు. శ్రీరామచంద్రమూర్తి అంటున్నాడు, సతీదేవి, నేను మీకు నమస్కరిస్తూ ఉన్నాను. భగవంతుడైనటువంటి శివుడు ఎచ్చడికి వెళ్ళినో ప్రేమతో తెలపండి నాకు. భర్త లేకుండా ఒంటరిగా ఈ వనానికి మీరు ఎందుకు వచ్చారు? ఓ దేవి, మీ రూపమును వదిలి ఈ కొత్త రూపాన్ని ఎందుకు మీరు ధరించారు? దయచేసి ఈ యొక్క కారణాన్ని నాకు తెలపవలసింది అని శ్రీరామచంద్రమూర్తి ఆ సీతాదేవి రూపంలో ఉండేటువంటి ఆ సతీదేవిని ప్రశ్నించాడు. అలా శ్రీరామచంద్రుడి యొక్క ఈ మాటలు విన్నటువంటి ఆ సతీదేవి ఒక్కింత ఆశ్చర్యచకితురాలయ్యింది. అలా ఆమె శివుడు చెప్పినటువంటి మాటలను స్మరించి మనస్సులో అవి మననం చేసుకుంటూ ఆ శివుడు చెప్పినటువంటి మాటలను సత్యములు అని తెలుసుకుని లజ్జితురాలయ్యింది. అంత శ్రీరాముడు సాక్షాత్తు విష్ణు అని ఆమె కూడా తెలుసుకున్నది. తన యొక్క నిజ స్వరూపాన్ని ఆ శ్రీరామచంద్రమూర్తి ప్రకటించింది. ఆ మూర్తి ఆ స్వామివారిని ప్రకటించింది కాబట్టి అలా మనస్సులో భగవంతుడైన శివునికి చెప్పి చరణారవిందములను చింతించి ప్రసన్న చిత్తురాలైంది సతీదేవి అంటోంది, ఓ రఘునందన, స్వతంత్రుడైనటువంటి ఆ పరమేశ్వరుడు భగవానుడు శివుడు నేను కూడా మా యొక్క గణముల చేత వెంటరాగా ఈ భూమండలం మీద పృథువు మీద పరిభ్రమణం చేయడం కోసం ఈ వనానికి దండకారణ్యానికి మేము వచ్చాం. అలా సీతాదేవి వెతకడంలో లగ్నమై ఉన్నటువంటి ధనుర్బాణములు గ్రహించినటువంటి ఆ లక్ష్మణుణ్ణి నిన్ను కూడా ఆ స్వామి చూశారు. అప్పుడు నీ మనస్సులో సీతాదేవిని గురించినటువంటి ఆ విరహము గొప్ప క్లేశం ఉండింది. నీవు ఆ విరహ శోకంతో పీడింపబడుతూ ఉన్నట్టుగా కనిపించావు. ఆ అవస్థలో నీకు ప్రణామం చేసి ఆ స్వామి అచ్చటి నుండి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ వటవృక్షం కింద నిల్చొని ఉన్నటువంటి ఆ భగవంతుడైనటువంటి దేవదేవుడైనటువంటి ఆ శివుడు ఆనందంతో నీ వైష్ణవ రూపము యొక్క మహోత్కృష్టమైనటువంటి మహిమను గానం చేస్తూ ఉన్నాడు. చతుర్భుజ విష్ణు రూపమున నేను చూడకపోయినను నీ దర్శన మాత్రంబు చేతనే ఆ స్వామి ఆనందపరశుడయ్యాడయ్యా. ఈ నిర్మల స్వరూపాన్ని చూస్తూ ఆయన మిక్కిలి సంతోషం కలిగింది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రమనామ వరాణని అంటాం.
రామనామం అంత మహిమైనటువంటిది. ఆ రామచంద్రమూర్తికి దర్శనం కూడా అంత ఆనందాన్ని కలిగజేసేటువంటిది అని మనందరం కూడా గ్రహించాలి. అలా నేను అడుగుగా మీ యొక్క నిర్మలమైనటువంటి రూపాన్ని చూస్తూ ఆ పరమేశ్వరుడికి మిక్కిలి సంతోషం కలిగింది. నేను ఎంతో భక్తితో శ్రద్ధతో అడగగా ఆ శివ భగవానుడు చెప్పినటువంటి మాటలను విని నా మనస్సుకు ఒక్కింత భ్రమ కలిగింది. కనుక ఓ రాఘవేంద్ర, ఓ రామచంద్ర, ఆ స్వామి యొక్క ఆజ్ఞతో నేను నిన్ను పరీక్షించడానికి వచ్చాను. కాబట్టి ఓ శ్రీరామ, నీవు సాక్షాత్తు విష్ణుదేవుడని తెలుసుకుంటుంది. నీ యొక్క మహాత్మ్యమును కూడా కన్నులారా నేను దాన్ని చూశాను. నా సందేహం అంతా కూడా తొలగిపోయింది. అయినప్పటికీ కూడా ఓ బుద్ధిశాలి, ధీశాలి, నా మాట విను. భగవంతుడైనటువంటి శివునికి కూడా నీవు వందనీయుడవై ఇట్లయ్యా ఎలా అయ్యావు? ఈ విషయములు ఉన్నది ఉన్నట్లుగా నాకు తెలియజేయవలసింది. నా మనస్సులో ఈ సందేహం ఒక్కటే ఉన్నది, దీనిని తొలగించు, నాకు సంపూర్ణమైనటువంటి శాంతిని ప్రసాదించు అని ఆ సతీదేవి శ్రీరామచంద్రమూర్తిని ప్రశ్నించింది. ఆ సతీదేవి యొక్క వాక్యాలను విని ఆ శ్రీరాముని యొక్క నేత్రములు వికసించినటువంటి కమలముల వలె శోభించాయి. అలా ఆయన యొక్క మనస్సులో తన ప్రభువు భగవంతుడైనటువంటి శివుణ్ణి, ఆ పరమేశ్వరుణ్ణి భక్తితో స్మరించాడు. దీని వలన ఆయన యొక్క హృదయమనందు ప్రేమ ప్రవాహంగా పొంగింది. ఓ మునీంద్ర, ఆజ్ఞ లేనందున శ్రీరాముడు సతీదేవితో కూడి భగవంతుడు శంకరుని యొక్క సమీపంకు వెళ్ళలేదు. మనస్సులో ఆయన యొక్క మహిమను వర్ణిస్తూ శ్రీ రఘునాథుడు సతీదేవితో చెప్పినటువంటి విషయములను మనం వచ్చేటువంటి రోజుల్లో తెలుసుకుందాం. ఈ రోజున శివుని యొక్క ఆజ్ఞ చేత సతీదేవి శ్రీరామచంద్రమూర్తి దగ్గరికి సీతాదేవి రూపంలో వెళ్ళడం, ఆవిడ యొక్క అనుమానములన్నీ కూడా తొలగించుకుని రామచంద్రుడు సాక్షాత్తు నారాయణ యొక్క అవతారమే గ్రహించి ఆ రామచంద్రమూర్తిని ప్రశ్నించడం, ఇటువంటి విషయాలను ఈ రోజున మన పరమేశ్వరికి అనుగ్రహించే తెలుసుకున్నాం. గురవే సర్వలోకానాం విషదే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. దక్షిణామూర్తి స్వరూపుడైనటువంటి ఆ దేవదేవుడు పరమేశ్వరుడు కూడా ఆ వటవృక్షం కింద మర్రి చెట్టు కింద ఉంటాడు కాబట్టి ఆ మర్రి చెట్టు కిందనే నిలబడి ఆ సతీదేవిని పంపి ఆయన యొక్క ఈ యొక్క లీలా విశారదైనటువంటి ఆ పరమేశ్వరుడు ఈ లీలా నాటకాన్ని నడిపించాడు అని మనకు అర్థమవుతుందని తెలియజేస్తూ మనం ఈ రోజున స్వస్తి తెలియజేసుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి. హరి ఓం.